అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మనకి రేపు 7వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని చాలా మంది నియమనిష్టలతో చేసుకుంటారు. చాలా మందికి చాలా పట్టింపు. దీన్నే స్కంద షష్ఠి, కంద షష్ఠి అని కూడా అంటారు. అయితే సుబ్రహ్మణ్య స్వామికే కార్తికేయుడు, స్కందుడు, షడాననుడు, షణ్ముఖుడు, కుమారుడు ఇన్ని రకాల పేర్లున్నాయి. కుమార సంభవం అని మహాకావ్యమే ఉంది, మహాకవి కాళిదాసు రచించినది. అయితే ఈరోజు నేను రామాయణంలో కుమార సంభవ ఘట్టాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. రామాయణంలో బాలకాండలో 36, 37 సర్గల్లో ఈ కుమార సంభవం ప్రస్తావన ఉంటుందన్నమాట. విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు దగ్గరకు వచ్చి యాగ సంరక్షణకై రామలక్ష్మణుల్ని పంపించమంటారు కదా. అలా అలా ప్రయాణిస్తూ ఉండగా వాళ్ళు గంగా తీరానికి వస్తారు. గంగా తీరం వెంట నడుస్తుండగా రామచంద్రుడు అడుగుతాడు, సరే గంగా ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తోంది కదా మహర్షి, త్రిపథగా అంటే మూడు లోకాల్లో ప్రవహించేది, అంటే దేవలోకంలో, మనుష్యలోకంలో, పాతాళ లోకంలో ప్రవహించేది ఎలా అయిందని అడుగుతాడు. అయితే ఇప్పుడు అదంతా నేను ఇప్పుడు చెప్పను, కానీ దానికి ముందు ఉన్న కథ చెప్తానన్నమాట. అప్పుడు విశ్వామిత్ర మహర్షి అసలు గంగాదేవి కథ ఏంటో నీకు చెప్తాను రామచంద్ర విను అని రామలక్ష్మణులిద్దరికీ చెప్తారనమాట. మనందరికీ తెలిసిందే హిమవంతుడు పర్వతరాజు. ఆ హిమవంతునికి మేనాదేవి, ఈవిడ్నే మనోరమ అని కూడా కొన్నిట్లో పేరుంది, ఆవిడ భార్య అనమాట. ఈ మేనాదేవి హిమవంతులకి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె గంగాదేవి. అప్పుడు దేవతలందరూ హిమవంతుని ప్రార్థించారనమాట. ఓ పర్వతరాజా, ఈ గంగాదేవి అత్యంత పవిత్రురాలు, ఈమెని మాకిస్తే మా వెంట మా దేవలోకానికి తీసుకెళ్లి అక్కడ నదిగా ప్రవహింపచేసి మేము తరిస్తాము, మమ్మల్ని కృతార్థులు చేయమని ప్రార్థిస్తే హిమవంతుడు పెద్ద కుమార్తె గంగాదేవిని వారి వెంట వెళ్ళమని ఆజ్ఞాపిస్తారనమాట. గంగాదేవి దేవతల వెంట వెళ్ళి ఆ దేవలోకంలో మందాకినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇది గంగాదేవి కథ, అలా పక్కన పెడదాం. తర్వాత రెండో కుమార్తె ఉమాదేవి, పార్వతీదేవి అనమాట. ఆ ఉమాదేవి మహోగ్ర తపస్సు చేసి రుద్రుని భర్తగా పొందుతుందనమాట. ఉమా రుద్రులిద్దరూ కూడా చాలా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. ఎన్నో దివ్య వర్షాలు గడిచిపోతాయి. ఎంతకాలంగా వాళ్ళు ఆనందంగా గడుపుతున్నా సరే శివ తేజస్సు, రుద్ర తేజస్సు పార్వతీ గర్భంలోకి ప్రవేశించదు. అయితే ఎంతకాలమైనా సరే శివ తేజస్సులో చలనం లేకపోయేసరికి దేవతలందరికీ భయం పట్టుకుంటుంది. ఏంటి ఇంతకాలమైనా సరే శివ తేజస్సు చలించి ఉమాదేవి గర్భంలో ప్రవేశించలేదు, వారికి ఒక సంతానం కలగలేదు, ఇంతకాలంగా చలించకుండా బయటికి రాకుండా ఉన్న శివుని తేజస్సు ఒకేసారి కనుక బయటికి వస్తే అసలు ఎలాంటి వాడు పుడతాడో, ఎలాంటి పుత్రుడు పుడతాడో, అమేయ బలాఢ్యుడు పుడతాడు, సందేహం లేదు. కానీ లోకకంటకుడయ్యే ప్రమాదం కూడా ఉంది అని దేవతలు అనుకొని మహాదేవుని శివుని దగ్గరికి వెళ్ళి, మహాదేవ, ఇంతకాలం చలించకుండా ఉన్న తమరి తేజస్సు ఇప్పుడు చలించి ఉమాదేవి గర్భంలో ప్రవేశించి ఉమాదేవి గర్భం ద్వారా ఒక పుత్రుడు పుట్టినట్టయితే అతని బలాన్ని లోకాన్ని తట్టుకోలేవు, అంత తేజస్సుని లోకాలు తట్టుకోలేవు. దానికి మీరే ఏదో ఒకటి చేయవలసింది, మీ తేజస్సు మీలోనే ఉంచుకోవలసిందిగా దేవతలందరూ శివుని ప్రార్థిస్తారనమాట. అప్పుడు శివుడు అంటాడు, సరే, నా తేజస్సు నాలోనే ఉంచుకుంటాను, కానీ ఇప్పటికే కొంత తేజస్సు చలించి బయటికి రాబోతోంది, దాన్ని ధరించేవారెవరు అని అడుగుతాడు. అయితే ఆ తేజస్సుని భూదేవి ధరిస్తుంది అని చెప్తారు దేవతలందరూ. భూదేవి కూడా నేను ధరిస్తానని ఒప్పుకుంటుందనమాట. అయితే శివుడు దానికి అంగీకరించి కొంత తేజస్సుని భూమి మీద వదిలిపెడతాడు. ఆ మహాశక్తివంతమైన శివ తేజస్సు భూమి మీద పడ్డాక కొంతసేపు అయ్యేసరికి భూదేవి కూడా నేను భరించలేనంటుంది. ఇంత శక్తివంతమైన తేజస్సును నేను భరించలేను, నా వల్ల కాదు అంటుంది. అప్పుడు దేవతలందరూ అగ్నిదేవుని పిలిచి, అగ్నిదేవ, నువ్వు వాయుదేవుని సహాయంతో ఈ తేజస్సు నీలో ధరించు అంటే అగ్నిదేవుడు ఆ తేజస్సునంతా తనలో ధరిస్తాడనమాట. ఇదంతా చూస్తున్న పార్వతీదేవికి పట్టరానంత కోపం వస్తుందనమాట. ఆవిడ కోపాన్ని పట్టలేక, ఓ దేవతలారా, మీరు ఒక బుద్ధి తక్కువ పనిచేశారు, నాకు సంతానం కలగకుండా చేశారు, అందుకని మిమ్మల్ని శపిస్తున్నాను. ఇక నుంచి మీరు మీ భార్యల ద్వారా సంతానాన్ని పొందలేరు, మీకు సంతానం అన్నది ఉండదు, మీరు ఇప్పుడు ఎంతమంది ఉన్నారో అంతమందే ఉంటారు అని శపిస్తుంది. మనకి ముక్కోటి దేవతలు అంటారు చూసారా, ముక్కోటి దేవతలు ఎప్పటికీ ముక్కోటి దేవతలేనా అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇదన్నమాట కారణం. ముక్కోటి దేవతలు అంటారు కానీ దేవతలు అన్నవాళ్ళు 33 మంది. ఎవరంటే ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, అశ్విని దేవతలు. ఏకాదశ రుద్రులు అంటే 11 మంది, ద్వాదశ ఆదిత్యులంటే 12 మంది, 23 మంది అయ్యారా. అష్టవసువులు 8 మంది, 31 మంది అయ్యారా. అశ్విని దేవతలు 2, 33. అంటే ఈ 33 మంది ప్రధాన దేవతలు. కోటి అంటే సమూహం, వీళ్ళ వెనకాల ఉన్న టీం అనమాట. అయితే కొంచెం పక్కకి వెళ్ళిపోయింది. పార్వతీదేవి ఇలా శపిస్తుంది అనమాట దేవతల్ని, మీకు ఇంకా సంతానం కలగదు మీ భార్యల వల్ల అని. తర్వాత భూదేవి వంక తిరుగుతుంది. ఏమమ్మా వసుంధర, నీకైనా బుద్ధి లేదా? శివ తేజస్సుని ఎవరు భరిస్తారంటే నేను భరిస్తానంటావా? పోనీ భరించగలిచావా? అది కూడా భరించలేకపోయావు. ఇదే నీకు నా శాపం. నువ్వు ఎక్కడా కూడా ఒకేలా ఉండవు, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటావు. ఒక చోట మంచి నేలగా, ఒక చోట పనికిరాని నేలగా, ఒక చోట మట్టి నేలగా, ఒక చోట చవిటి నేలగా, ఇన్ని రకాలుగా ఉంటావు. ఒక్కొక్క చోట పనికొస్తావు, ఒక్కొక్క చోట పనికిరావు అని శపిస్తుంది. మనకు అందుకే చూశారు కదా, భూమి అంతా ఒకటే అయినా సరే అన్ని చోట్ల ఒకేలా ఉండదు వాతావరణం, పంటల తీరు కూడా. ఇదన్నమాట కారణం.
అంతేకాదు, అనేక మందికి భార్య అవుతావు అని శపిస్తుంది పార్వతీదేవి. అంటే దీని అర్థం ఏంటంటే, రాజులు భూపతి, మహీపతి, క్షితిపతి అంటారు కదా రాజుల్ని. ఆయన పతి అయినప్పుడు భూమికి పతి అంటే ఆవిడ సతి అనే కదా అర్థం, అలా అనమాట.
అంతేకాదు, ఓ భూదేవి, నువ్వు కూడా పుత్రుల వల్ల ఆనందాన్ని అయితే పొందలేవు అని పార్వతీదేవి దేవతలకి భూదేవికి కూడా శాపం ఇస్తుంది. అప్పుడు దేవతలందరూ సిగ్గుపడిపోతారనమాట. ఏంటంటే పార్వతీదేవి గర్భం ధరించకుండా తమ వల్లే ఆగినందుకు అనమాట. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా మళ్ళీ హిమాలయాలకు వెళ్ళిపోతారు తపస్సు కోసం. తర్వాత ఈ దేవతలందరూ కొంతకాలం అయ్యాక బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. బ్రహ్మదేవ, మహాదేవుడు అంటే శివుడు మా అందరికీ సేనాధిపతి. ఇప్పుడు ఆ శివుడు పార్వతీదేవితో కలిసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మాకు సేనాధిపతి లేకపోవడం వల్ల మాకు కొంచెం రక్షణ లేదు. ఈ అసురుల నుంచి మమ్మల్ని రక్షించేవాడెవడు? ఏదో తమరే మార్గం చూడవలసింది అంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు, మరేం పర్వాలేదు, దీనికి మంచి పరిష్కారం ఉంది. శివతేజస్సు అంతా కూడా అగ్నిదేవునిలో ఉన్నది కదా, అందుకని అగ్నిదేవునికి చెప్పి ఈ శివతేజస్సు అంతా కూడా గంగాదేవి యందు ప్రవేశపెడితే ఆమె ఒక మంచి పుత్రుని కంటుంది. దీనివల్ల ఉమాదేవికి కూడా పెద్ద అభ్యంతరమే ఉండదు, ఎందుకంటే గంగాదేవి ఆమె సోదరే కాబట్టి ఇదే మంచి పరిష్కారం అని చెప్తారనమాట. అప్పుడు దేవతలందరూ అగ్నిదేవుని దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా చేయవలసింది, నీ అందున్న శివతేజస్సుని గంగయందు ప్రవేశపెట్టు అంటే అగ్నిదేవుడు తనలో ఉన్న శివతేజస్సుని గంగాదేవి యందు ప్రవేశపెడతాడు. అయితే కొన్నాళ్ళు గడిచాక ఎంతో శక్తివంతమైన శివతేజస్సుని గంగాదేవి కూడా తట్టుకోలేకపోతుంది. అప్పుడు అగ్నిదేవుని దగ్గరికి వచ్చి, అగ్నిదేవ, నా వల్ల కూడా కావడం లేదు ఈ శివతేజస్సుని భరించడం, దీనికి ఏమిటి పరిష్కారం అంటే, అయితే నువ్వు హిమాలయ ప్రాంతానికి వెళ్ళి అక్కడ నీ గర్భాన్ని దించుకో అని చెప్తాడు అగ్నిదేవుడు. అప్పుడు గంగాదేవి హిమాలయ పర్వతాలకు వెళ్ళి అక్కడ తన గర్భాన్ని దించుకుంటుందన్నమాట. రెల్లు పొదల్లో శివతేజస్సుని భూదేవి స్వీకరిస్తానన్నప్పుడు శివతేజస్సు భూమి మీద పడగానే అది చాలా దూరం వ్యాప్తి చెందుతుంది. ఆ వ్యాప్తి చెందినంత మేర రకరకాల వృక్షాలు, చెట్లు, కొమ్మలు శాఖోపశాఖలుగా విస్తరిస్తాయి. అప్పుడే రెల్లు పొదలు కూడా ఉద్భవిస్తాయన్నమాట. ఆ రెల్లు పొదల్లో ఈ గంగాదేవి వెళ్ళి అక్కడ తన గర్భాన్ని దించుకుంటుంది.
ఇంకో చిన్న విషయం అండి, వీడియోలో చెప్పడం మర్చిపోయాను. మనకి బంగారం, వెండి ఇలాంటి లోహాలన్నీ కూడా రుద్రవీర్య సముద్భవం అని చెప్తారు. అంటే శివ తేజస్సు నుంచే బంగారం, వెండి పుట్టాయి, తర్వాత రాగి, తర్వాత తగరం, సీసం కూడా ఉద్భవించాయని చెప్తారనమాట.
రెల్లు పొదల్లో గంగాదేవి గర్భాన్ని దించుకుంది కాబట్టి రెల్లు పొదల్ని శరవణం అంటారు కాబట్టి శరవణంలో పుట్టినవాడు కాబట్టి శరవణ భవుడయ్యాడు. ఈయన్నే శరద్భవుడని కూడా అంటారు.
ఆ పుట్టిన పిల్లవాడికి
పాలు ఇవ్వడానికి కృత్తికలు వచ్చారు. 6 మంది కృత్తికలు. ఈ కృత్తికలు ఎవరంటే సప్త ఋషుల భార్యల్లో వశిష్ఠ మహర్షి భార్య అరుంధతీదేవి తప్ప మిగిలిన ఆరుగురి భార్యల్ని కృత్తికలు అంటారట. ఆ కృత్తికలందరూ ఈ పుట్టిన శరవణ భవుడికి పాలు ఇవ్వడానికి వచ్చారు. అయితే అందరి దగ్గర ఒకేసారి పాలు తాగాలని ఆ కుమారుడు 6 ముఖాలతో ఈ ఆరుగురు కృత్తికల దగ్గర పాలు తాగాడు. కృత్తికలు పెంచినవాడు కాబట్టి కార్తికేయుడు అయ్యాడు. అంతేకాదు 6 ముఖాలతో అందరి దగ్గర పాలు తాగాడు కాబట్టి షణ్ముఖుడు లేదా షడాననుడు కూడా అయ్యాడనమాట. ఈ కార్తికేయుడు పుట్టగానే ఒక్క రోజులోనే అసుర సంహారం చేసి దేవతలందరికీ సైన్యాధ్యక్షుడు అయ్యాడనమాట. ఈ కథంతా విశ్వామిత్రుడు రాముడికి చెప్పి, రామ, ఈ కథ ఎవరైతే వింటారో వారికి దీర్ఘాయువు, పుత్రపౌత్రాభివృద్ధి, అన్ని సకల సుఖాలు చేకూరుతాయి. అంతేకాదు,
ఎవరైనా ఏదైనా వస్తువుని పోగొట్టుకుంటే అది మళ్ళీ వాళ్ళకి దొరుకుతుంది ఈ కథ వింటే అని కూడా చెప్పారు మహర్షి.
అంటే భవిష్యత్తులో రామునికి భార్యావియోగం కలుగుతుంది, ఈ కథ విన్నట్టయితే సీతమ్మ దొరుకుతుంది, రామునికి మంచి జరుగుతుందని మహర్షి కథ చెప్పారని మనం అనుకోవచ్చు. బాలకాండలో ఎవరైనా ఈ 36, 37 సర్గలు అంటే స్కందోత్పత్తి గాథ ఎవరైనా పారాయణ చేస్తే వారికి గర్భదోషాలుండవు, నాగదోషాలుండవు, కుజదోషాలుండవు, సంతానం కలుగుతుంది, సంతానానికి మంచి అభివృద్ధి కలుగుతుంది. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. సుమారు ఒక 12 ఏళ్ల కిందట అనుకోండి, అప్పుడేంటో కుజ సంచారం బాగోలేదని ఎవరో చెప్తే నేను ఇది పారాయణ కూడా చేశానన్నమాట. బాలకాండలో 36, 37 సర్గలు. రామాయణం అంటే మనకి పరమ ప్రామాణికమైనది కాబట్టి ఎవరైనా పారాయణ చేసుకోవచ్చు, మంచి ఫలితాలు పొందొచ్చు. మనకి రేపు సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి అందరి సంతానానికి మంచి అభివృద్ధి కలగాలని కోరుకుంటూ ఈ విషయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.